ఈ శ్రావణ మాసంలో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో 4 august 2024 నుంచి 4 సెప్టెంబర్ 2024 వరకు ఆయా స్థానాలలో, ముఖ్యంగా వృషభ రాశికి మూడవ స్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం నడుస్తూ ఉంది. తర్వాత నాలుగవ స్థానంలో కేతు సంచారం నడుస్తూ ఉంది. తర్వాత భాగ్యస్థానము అంటే 9వ స్థానంలో శని సంచారము, అదేవిధంగా 10వ స్థానంలో రాహు సంచారం నడవడం వల్ల ఈ మిథున రాశికి ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. మిథున రాశికి అధిపతి బుధుడు. ఆ బుధుడు మూడవ స్థానంలో రవితో కూడుకొని ఉండడం వల్ల ఒక రకంగా బుధ ఆదిత్యయోగం ఏర్పడడం వల్ల మిథున రాశి వాళ్లకు చాలా శుభకరమైనటువంటి కాలం ఈ శ్రావణ మాసం అంతా కూడా. ముఖ్యంగా తండ్రి తర్వాత జ్ఞాతుల వల్ల లాభాలు ఏర్పడతాయి, అనుకూలత ఉంటుంది, వ్యవహార విజయం లభిస్తుంది. తర్వాత మిత్రుల వల్ల, ముఖ్యంగా విద్యార్థులకు మిత్రుల వల్ల చాలా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఇంకా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరైనా ఏ రంగమైనా సరే, అంటే ముఖ్యంగా వ్యాపారంలో ఏ వ్యాపారమైనా సరే వాళ్ళందరికీ కూడా ఈ శ్రావణ మాసం చాలా చాలా అనుకూలమైనటువంటి మాసము. ఎందుకంటే మిథున రాశికి అధిపతి బుధుడు. ఆ బుధుడు మూడవ స్థానంలో చాలా శుభకరంగా ఉన్నాడు. అందులో రవితో కలిసి ఉండడం వల్ల అనేకమైనటువంటి మిత్రలాభము, పుత్రలాభము, పితృలాభము కలుగుతుంది. మిథున రాశి వాళ్లకు వ్యాపార లాభము కలుగుతుంది. విద్యార్థులకు విద్యాలాభాలు కలుగుతాయి. ఇక చతుర్థ స్థానంలో కేంద్రంలో కేతు సంచారం వల్ల కుటుంబ కలహాలకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాతృ సంబంధమైనటువంటి విషయాలలో, స్త్రీ సంబంధమైనటువంటి విషయాల లోపల అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంటుంది కేతు సంచారం వల్ల. ఆ ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణ వ్యయాలు, ఖర్చులు, తర్వాత ఆకస్మికమైనటువంటి ధన నష్టాలు ఊహించినటువంటివి జరిగేటువంటి అవకాశం ఉంటుంది మిథున రాశి వాళ్లకు ఈ మాసమంతా కూడా. కాబట్టి వాళ్ళు మిత్రుల పట్ల, తర్వాత ఖర్చు విషయం లోపల చాలా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది మిథున రాశి వాళ్ళు.
తర్వాత ఈ మిథున రాశి వాళ్ళకి 9వ స్థానంలో స్థిర రాశిలో అంటే కుంభరాశిలో శని సంచారం వల్ల చాలా చాలా శుభప్రదంగా ఉంటుంది. శని నైసర్గికంగా పాపి అయినా కానీ 9వ స్థానం కోణవ స్థానంలో ఉండడం వల్ల, అది స్థిర రాశి అవడం వల్ల పితృ సంబంధమైనటువంటి లాభాలు, పుత్ర సంబంధమైనటువంటి లాభాలు, వ్యవహార లాభాలు, తర్వాత ఊహించినటువంటి వ్యవహార విజయం లభిస్తుంది. మకరంలో కుంభం రాశిలో శని ఉండడం వల్ల. మకరానికి కుంభానికి అధిపతి శని. అట్లా అష్టమ స్థానాధిపతి భాగ్యస్థానాధిపతి అయినందువల్ల మిథున రాశి వాళ్లకు కోర్టు వ్యవహారాలలో కానీ ఇంకే వ్యవహారాలైనా కానీ చక్కగా అనుకూలిస్తాయి శ్రావణ మాసంలో శని వల్ల. ఇకపోతే 10వ స్థానంలో రాహు సంచారం వల్ల అక్కడ రాహు కేంద్ర స్థితి అంటే 10వ స్థానాన్ని కేంద్ర స్థానం అంటాము. 4, 7, 10 స్థానాలను కేంద్ర స్థానాలు అంటాం. ఆ కేంద్రంలో రాహు ఉండడం వల్ల రాహు కూడా శుభ ఫలితాలను ఇస్తాడు మిథున రాశి వాళ్లకు ఈ శ్రావణ మాసం అంతా కూడా. అంటే అక్కడి నుంచి వేరే కదలిక లేదు కాబట్టి, సంచారంలో కదలిక లేదు కాబట్టి వృత్తిపరమైనటువంటి లాభాలు, వృత్తిపరమైనటువంటి ప్రమోషన్స్, వృత్తిపరమైనటువంటి కొత్తగా ఉద్యోగంలో చేరేటువంటి వాళ్లకు ఉద్యోగ లాభాలు ఇవన్నీ కూడా రాహు కల్పిస్తాడు. అంతేకాకుండా మిథున రాశి వాళ్లకు ఈ రాహువు ప్రయాణానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నిటి కూడా తొలగించి ప్రయాణమైనటువంటి అనుకూల లాభాలు కలిగిస్తాడు రాహు 10వ స్థానంలో ఉండడం వల్ల. తర్వాత మిథున రాశి వాళ్లకు 12వ స్థానంలో కుజుడు, 12వ స్థానంలో గురు సంచారం వల్ల ఇవి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. గురు సంచారం కానీ కుజ సంచారం కానీ 12వ స్థానంలో అంటే ధన వ్యయాలు, ఆరోగ్య సంబంధమైనటువంటి ధన వ్యయాలు, అందున ప్రత్యేకంగా వాహన సంబంధంగా, తర్వాత దెబ్బలు తాకడము అంటే పైనుంచి పడడము, ఎత్తు ప్రదేశాల నుంచి పడడము, తర్వాత వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ అధిక వర్షాల వల్ల జరిగేటువంటి నష్టము ఉంటుంది ఈ కుజుని వల్ల మిథున రాశి వాళ్లకు. ఎందుకంటే బుధునికి కుజునికి నైసర్గికంగా శత్రుత్వం ఉండడం వల్ల ఆ కుజుడు వ్యయస్థానంలో 12వ స్థానంలో ఉండడం వల్ల విపరీతమైనటువంటి ధన వ్యయాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది మిథున రాశి వాళ్లకు. ఇక చివరగా మిథున రాశికి 7వ స్థానం తర్వాత 10వ స్థానమైనటువంటి ధనుస్సు, మీనం అధిపతి అయినటువంటి గురువు 12వ స్థానంలో ఉండడం వల్ల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మధ్య సత్సంబంధాలు కొరవయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. విద్య ఆటంకాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది మిథున రాశి వాళ్లకు. తర్వాత ఈ గురువు యొక్క, కుజువు యొక్క, తర్వాత కేతువు యొక్క ప్రాతికూల్యతల నుంచి అధిగమించడానికి వీళ్ళు నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం, తర్వాత ముఖ్యంగా నక్షత్రేష్టిని బ్రాహ్మణుల చేత పారాయణం చేయించి శుభ ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఆ పరిహారాలు చేసుకొని ముఖ్యంగా నక్షత్రేష్టి పారాయణం చేసినట్టయితే, అది వేదమంత్రము, వేదమంత్రాలు కాబట్టి బ్రాహ్మణు చేతనే చేయించాలి. కాబట్టి ఆ విధంగా శ్రేష్ఠులైనటువంటి బ్రాహ్మణు చేత నక్షత్ర మంత్రజపాలను చేసినట్టయితే వాళ్ళకి శుభకరంగా ఉంటుంది.